టైం ఎగ్జాక్ట్ గా 11:30 PM in night అన్నమాట. కదిరిలో అయితే ఉన్నాను. అసలు 11:30కి ఎలా ఉందో చూడండి ఒకసారి. కదిరి తేరండి, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రేపు అంటే 20వ తారీఖు మనకు తేరు అనమాట మార్నింగ్. సో మన ఛానల్లో లైవ్ ప్రసారం చేస్తున్నాం చూడండి. సో ప్రజెంట్ అయితే కాళా సర్కిల్ అయితే ఉన్నాను. చాలా క్రౌడ్ ఉంది, అసలు డే ఉన్నట్లే ఉందన్నమాట ఫీలింగ్ అయితే. ఎక్కడి నుంచో మనకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా చాలా మంది భక్తులు ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటారు. గోవింద నామస్మరణలతో కదిరి పట్టం అంతా రేపు మారు మోగిపోతుందని చెప్పొచ్చు అనమాట. ఆ విజువల్స్ అన్ని నేను మన ఛానల్లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్లీజ్ గోవింద సబ్స్క్రైబ్ చేసుకోండి గోవింద, ఓకేనా? ఒక్కసారి మీరు చూస్తే ఈసారి చూడండి ఒకసారి, మొత్తం పెద్ద పెద్ద దండాలు పెట్టి వండుతున్నారు కదండి. సో ఇక్కడ కదిరిపట్నంలో ఏమంటే ఇక్కడ ఉన్న షాపు వాళ్ళు కానీ అన్నదాత విరాళాలు సేకరించడం, వాళ్ళు ఓన్ గా చాలా మందికి ఏంటంటే ప్రజలకు అందరికీ కూడా ఆహారాన్ని అందిస్తారు అనమాట. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు నుంచి? తాడిమర్రి దగ్గర నుంచి వచ్చినారా? తేరుకు వచ్చినారా? ప్రతి సంవత్సరం వస్తారా? చూడండి, అవును, చాలా మంది వచ్చారు. మొత్తం విజువల్స్ అన్ని చూపిస్తాను, రండి చూద్దాం.